Hello friends, welcome back to viewer's tho na prayanam. ఇది తొలి ఏకాదశి రోజు షూట్ చేసిన వీడియో అండి. తొలి ఏకాదశి మనకి తొలి పండగ కాబట్టి ఆ రోజు ఏదైనా పిండి వంటకం చేసుకోవాలని చెప్ప అందుకని ఆ రోజు మార్నింగ్ మేము పూరి చేసుకున్నాము టిఫిన్కి. మేము బయట గోధుమ పిండి కొనమండి, మేము గోధుమలు పట్టించుకుంటాము. పూరి ఎంత బాగా వచ్చిందో చూడండి. తర్వాత ఆషాఢ మాసం కాబట్టి మా అత్తయ్య గోరింటాకు తెంపుతున్నారు. ఈ ఆషాఢ మాసంలో అందరు గోరింటాకు పెట్టుకుంటారు. ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వస్తుంది. సీజన్ చేంజ్ వల్ల మన చేతులకి, కాళ్ళకి, ఆరోగ్యానికి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ గోరింటాకు హెల్ప్ చేస్తుందంట. లంచ్ తర్వాత మేమైతే మ్యాక్స్కి వెళ్ళామండి. మా బాబు బర్త్డే ఉంది ఒక టూ డేస్లో అనేసి అని. చూడండి, మ్యాక్స్లో నేను ఒక డ్రెస్ ట్రై చేస్తున్నా. మా బాబు పౌచెస్ తీసుకున్నాడు ఒక రెండు. ఇక్కడైతే మా చిన్న బాబు కోసం ఏదన్నా తీసుకుందాం అనేసి నేను చూస్తున్నా. ఒకటి తీసుకున్నాను లాస్ట్కి. తర్వాత షర్ట్స్ చూస్తే మా బాబుకి, మా బాబు షార్ట్ హ్యాండ్స్ షర్ట్స్ వేసుకుంటాడు. ఇక్కడ లాంగ్ హ్యాండ్స్ ఉన్నాయి ఎక్కువ కలెక్షన్. చూడండి, నేను షర్ట్స్ అయితే మ్యాక్స్, ట్రెండ్స్ అట్లాంటి వాటిలో తీసుకుని, ప్యాంట్స్ అయితే అనుటెక్స్, సిఎంఆర్ అట్లాంటి షాపులలో తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత షార్ట్సే వేసుకుంటారు. షర్ట్స్కి చాలా రేట్ ఉంటుంది, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. జీన్స్కి కూడా అంత రేట్ పెట్టడం అవసరమా, ఎప్పుడో ఒకసారి వేసుకుంటారు కాబట్టి. సిఎంఆర్లో కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నేను కాబట్టి ప్యాంట్స్ అక్కడనే తీసుకుంటా. తర్వాత నైట్ మేము గోరింటాకు పెట్టుకున్నాము. ఇలా పండింది మా చేతులకి. మా బాబు బర్త్డేకి స్కూల్లో మేము పెన్స్ ఇచ్చామని క్లాస్ టీచర్స్కైనా పిల్లలకైనా మిగతా పిల్లలకి వాళ్ళ టీచర్స్ చాక్లెట్స్, కేక్స్ అట్లాంటివి ఇవ్వద్దని చెప్పారంట. అంతే కదా, జంక్ ఫుడ్ తింటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా.
మా ఆడపడుచు, మా అత్తయ్య, మామయ్య, మా అమ్మ అందరు ఆశీర్వదించిన తర్వాత మేము ఆశీర్వదిస్తున్నామండి. యాక్చువల్గా వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, మా మమ్మీ తీసింది తనకు వచ్చినట్టు. ఇవి ఈ ఇయర్ బర్త్డే ఫొటోస్, ఇవేమో లాస్ట్ ఇయర్ బర్త్డే ఫొటోస్ అండి. ఎవ్రీ ఇయర్ మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో మంచిగా సెలబ్రేట్ చేసుకుంటుండే. ఈసారి వాళ్ళ నాన్న ఆఫీస్ నుంచి లేట్ రావడం వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో చేసుకోలేకపోయాడు. చిన్నపిల్లలకి చిన్నపిల్లలు ఉంటేనే కదండి.
అందుకని ఆ రోజు సాయంత్రం వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా విష్ చేశారు.
One, two, three, four, five, six, seven, eight, nine, ten. Happy birthday Unvithanna. Happy birthday Unvithanna.